అనుదిన ప్రార్థన 1వ కొరింథీయులకు 2:9. సర్వశక్తియు మిక్కిలి ప్రేమగల మా ప్రియ తండ్రి, మరొక నూతన దినమును నన్ను సజీవునిగా మేల్కొలిపిన మీ అపారమైన కృపకై స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా దేవ, నిన్ను ఎరిగియుండియు నేను చెడిపోయి నీ గాయములు రేపకుండా, లోకభోగాల వైపు చూసి నేను మోసపోకుండా, నా దృష్టి తొలగిపోకుండా కాపాడి, నాకై మీరు సిద్ధపరచిన కంటికి కనపడని, చెవికి వినపడని, హృదయమునకు గోచరము కాని వాటిని నేను పొందునట్లు నన్ను సరిచేసి వినయముతో విసుగులేక పరిగెత్తుటకు నాకు నేర్పుము. నీ మహిమ దివ్య స్వరూపము వెలుగును నా ముఖముపై ప్రసరింపచేయుము. నా విశ్వాసమును కొనసాగించుటకు సందేహము లేక సంతోషముతో ముందుకు పరిగెత్తుటకు నా చేతిని పట్టుకుని నన్ను నడిపించుమని విశ్వాసమునకు కర్త అయిన యేసయ్య పరిశుద్ధ నామంలో బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.